హైదరాబాద్లోనే the best gastroenterology hospital Ananya hospital, Kukatpally. Appointment కై కాల్ చేయండి.
రైట్, ఇక్కడ పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి పశువుల సంత దగ్గర రైతులు ఎక్కడైతే కొనుగోలు అమ్మకాలు చేయడానికి వస్తారో సుమారు 50 గ్రామాల నుంచి వస్తుంటారు. వాళ్ళకి కొన్ని సదుపాయాలు లేక ఇబ్బందులకు గురవుతుంటారు. అలాంటి సదుపాయాలు కల్పించాలనే ఉద్దేశంతో ఇక్కడ పిఠాపురం జనసేన నాయకులు జ్యోతుల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో డొక్కా సీతమ్మ అన్నపానీయ సదుపాయాన్ని అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. రైతులకి కనీస అవసరాలు అంటే తాగడానికి మంచినీరు, అదేవిధంగా భోజన సదుపాయం కల్పించాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇక్కడ మీరు గమనించవచ్చు, డొక్కా సీతమ్మ గారి పేరు మీద ఇక్కడ భోజన సదుపాయం, అదేవిధంగా తాగునీటి సదుపాయం కూడా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. మనం ఒకసారి చూద్దాం. ఇక్కడ మనం గమనిస్తే కనుక ఒక రకమైన కూర, అదేవిధంగా రైసు, సాంబారు, మజ్జిగ, పెరుగు ఏదైతే ఉందో ఆ పెరుగు కూడా ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. వస్తున్న రైతులకి ఇక్కడికి కనీస వసతులు కల్పించాలనే ఉద్దేశంతో భోజన సదుపాయం, అదేవిధంగా తాగడానికి మంచినీళ్ళు కూడా ఇక్కడ మనం గమనించవచ్చు. ఇక్కడ తాగడానికి మంచినీళ్ళ సదుపాయం కూడా కల్పించడం జరిగింది. ఇక్కడ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏర్పాటు చేయడం ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా బాగుందండి. 4 సంవత్సరాల నుంచి, గత 4 సంవత్సరాల నుంచి రైతులకనే కదా, డ్రైవర్లకనే కదా, పిఠాపురం లోకల్ అందరికీ కూడా అన్ని రకాలు కూడా ఏమీ లేదని కూడా శుభ్రంగా శుభ్రంగా పెడుతున్నారండి అన్నీ. చాలా బాగుందండి.
ప్రతి శనివారం పెడుతున్నారు ఇక్కడ.
ప్రతి శనివారం.
ఓకే, మరేంటి ఇక్కడ భోజన సదుపాయం ఏర్పాటు చేయడం ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉందండి. అన్నీ శనివారం పెడతారు, ప్రతి శనివారం
ఎప్పుడెప్పుడు శనివారం శనివారం పెడుతున్నారా? ఓకే, బాగానే పెడుతున్నారు అయితే.
బాగానే పెడతారు.
చిన్నపాలెం అండి, కోటనందూరు మండలం.
మరి ఏంటి ఇక్కడ సదుపాయం ఎలా ఉంది?
చాలా బాగుందండి. భోజనం సదుపాయం కానీ, మంచినీళ్ళ వాటర్ కానీ చాలా బాగుందండి. ఇక్కడ ప్రతి శనివారం శనివారం 10 గంటల నుంచి 12 గంటల పెడుతుంటారు.
ఎప్పటి నుంచి పెడుతున్నారు?
10 గంటల నుంచి అండి.
రైతులైతే సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన రైతులకి భోజన సదుపాయం, అదేవిధంగా తాగడానికి మంచినీళ్ళ సదుపాయం ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో డొక్కా సీతమ్మ అన్నపానీయ కేంద్రాన్ని ఇక్కడ జ్యోతుల శ్రీనివాస్ గారు ఏర్పాటు చేయడం జరిగింది. రైతులైతే చాలా సంతోషపడుతున్నారు. ఎందుకంటే మాకు తాగడానికి మంచినీళ్ళు లేక ఇబ్బంది పడుతుంటే ఇక్కడ ఈ సదుపాయాలు ఏర్పాటు చేయడం అనేది నిజంగా హర్షించదగ్గ విషయం అని చెప్పి కూడా తమ సంతోషాన్ని అయితే తెలియజేస్తున్నారు. కెమెరామెన్ అశోక్తో శ్రీనివాస్, సుమన్ టీవీ.